నాగార్జున గారు ఏం చెప్పారంటే బ్రేక్ తర్వాత ఇమాన్యుయల్ నీకు పగిలిపోద్దని చెప్పారు. సో ఏం పగిలిపోద్దిరా బాబు అని చెప్పేసి నేను చాలా ఆతృతగా నెక్స్ట్ ప్రోమోలో ఏమన్నా పగిలిపోద్దా, ఏం పగిలిపోద్ది అని చెప్పేసి నేను ఊహించుకుంటే గనక ఇక్కడ ఇమాన్యుయల్ని రమ్యని పిలిచి, అమ్మ రమ్య ఇమాన్యుయల్తో దండీలు తీయించమ్మని చెప్పేసి వెనక నుంచి పట్టుకుని దండీలు తీయిస్తున్నారు. సో మన ఇమాన్యుయల్కి అయితే కొంచెం సమ్మగా ఉంటుంది కానీ ఏం పగిలిపోద్ది సార్. సో ఇమాన్యుయల్ కూడా అనుకుని ఉంటాడు, ప్రతి ఒక్కరిని కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్పి క్లాసులు పీకుతున్నారేమో, బయటకు వచ్చిన ఒక్కొక్కరు మొక్కలు చూస్తే మాడిపోయిన పెసరట్లలాగా అవుతున్నాయి, సో నాకు కూడా గట్టిగా పగులుతుందేమో అని చెప్పేసి ఇమాన్యుయల్ చాలా ఊహించుకుని ఉంటాడు. అలాగే నేను కూడా ఊహించుకున్నాను. కానీ చివరికైతే మాత్రం నాగార్జున గారు తుస్సు అన్నట్టుగా ఇక్కడ ఇమాన్యుయల్ చేత రమ్య పట్టుకునే వెనకాల దండీలు అయితే తీయించడం జరుగుతుంది. సో మొత్తం మీద ఏదో అనుకుంటే ఏదో జరిగింది అన్నట్టుగా ఉంది ఈరోజు ఇమాన్యుయల్కి పగిలిపోద్దన్న సన్నివేశం. సో ఇక్కడ ఏం పగలలేదన్నమాట, అంటే సరదాగా నాగార్జున గారు ఏడిపించడానికి అన్నారు. సో మొత్తం ఎపిసోడ్ ఈ రోజు టెలికాస్ట్ అయిన తర్వాత మనకు తెలియాలి. సో ప్రజెంట్ అయితే మాత్రం ఏం పగలలేదు. సో ఇమాన్యుయల్ బాగానే ఉన్నాడు, మంచి సమ్మగా ఉండి ఉంటుంది. సో ఇక్కడ నాగార్జున గారు అయితే మాత్రం బ్రేక్ తర్వాత పగులుద్దంటే గనక నేను ఇంకా ఏం పగులుతుందో అని చెప్పేసి నేను అనుకుంటే గనక చివరికి అయితే మాత్రం ఈ సీన్ అయితే మాత్రం మనకు చూపించడం జరిగింది. సరే, ఫుల్ ఎపిసోడ్లో ఏమన్నా పగులుతుందో లేదో చూసి దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.